భయపెట్టేశారు మామ, కంగారు పడిపోయాను.
నువ్వు ఆ అమ్మాయిని ప్రేమిస్తున్నావా?
ఏ?
I don't know why are you guys are bothering me. I can't recall why I came to India. Please don't ask me the same question again and again. Now just leave me alone. I need to see my mom. Doctor, please, I need to talk to my dad. Doctor, మీరైనా చెప్పండి.
Doctor?
Of course he's the doctor. Sir, me phone ఇస్తారా? I need to speak to my dad.
ఏంట్రా?
ఆ అమ్మాయి ఇండియాకి వచ్చిన విషయం కూడా మర్చిపోయిందిరా. ఎన్నో విధాలుగా ట్రై చేశాం. తను లండను డాడ్ అంటుంది తప్పితే నీ గురించి ఏం చెప్పట్లేదు. తను నిన్ను పూర్తిగా మర్చిపోయిందిరా.
నందిని.
డాడీ, డాడీ, మమ్మీ ఎక్కడ డాడీ?
చెప్తాను రామా.
నందు.
In medical terms, we call it lacunar amnesia.
దీన్ని లాక్యూనర్ Amnesia అంటారు. బ్రెయిన్ కి దెబ్బ తగలటం వల్ల దానిలో మెమరీ స్టోర్ చేసే కొన్ని tissues దెబ్బతిని dead అయిపోయాయి.
Patient with this condition have a specific area of memory in their life. Due to minor brain injury, a small portion of the memory storage tissues Because of that, the storage which was stored in those memory period differs from patient to patient.
అందుకే వాటిలో స్టోర్ అయిన కొంత మెమరీ పర్మనెంట్ గా loss అయింది. వీళ్ళకి లైఫ్ లో అన్ని విషయాలు గుర్తుంటాయి. particular గా కొంత period లో జరిగిన incidents మాత్రమే మర్చిపోతారు. అయితే అది పేషెంట్ Patient కి తేడా ఉంటుంది. కొందరు 5 సంవత్సరాలు మర్చిపోవచ్చు, ఇంకొందరు 2 ఇయర్స్ మర్చిపోవచ్చు.
Few lose 6 years, few may lose 2 years. In your daughter's case, she lost 3 months and 12 days about her mother's death, about her visit to India, and about her brain condition is 100% perfect.
ఇక మీ అమ్మాయి Nandini విషయానికి వస్తే 3 months 12 days మర్చిపోయింది. అంటే తన తల్లి చనిపోవడం, తను ఇండియా రావడం, ఇక్కడ యాక్సిడెంట్ అవడం వరకు అన్ని మర్చిపోయింది. Her brain is 100% perfect. Health condition is also good.
Health condition is also good.
సార్, మీ అమ్మాయి కరెక్ట్గా ఏది మర్చిపోవాలి అదే మర్చిపోయింది సార్.
నువ్వు నోరు మూయి.
ముందు మీ అమ్మాయి డాక్యుమెంట్స్ ఎక్కడ పెట్టిందో కనుక్కోండి సార్. ఆ సైట్ అమ్మాలి కదా సార్.
ఇప్పుడు అడిగితే అమ్మాయికి డౌట్ రావచ్చు. ఫస్ట్ అమ్మాయిని లండన్ తీసుకెళ్ళాలి. పదా.
అది కాదు సార్, నేను చెప్పేది ఏంటంటే.
మూసుకొని రా. నందిని, వెళ్దాం రా.
డాడీ, నేను అమ్మ మొక్కు తీర్చడానికే ఇండియా వచ్చానా?
ఏంట్రా? అఫ్కోర్స్. ఏదైనా డౌట్ అమ్మా? పోనీ ఇండియాలో నువ్వు కలిసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారేమో, వాళ్ళని పిలవనా?
అవసరం లేదు డాడీ, మీరు చెప్పారంటే నిజమే అయి ఉంటుంది. నేను ఎవరిని మీట్ అవ్వను. మనం వెంటనే లండన్ వెళ్ళిపోదాం.
హలో
తేజ్, అక్క మాట్లాడిద్దంట.
నాన్నా,
పెద్దమ్మా.
ఏమైందిరా నీకు?
నాకేం కాలేదు పెద్దమ్మా.
నా కొడుకు గురించి నాకు తెలీదా? నువ్వేదో బాధలో ఉన్నావు.
లేదు పెద్దమ్మా, బానే ఉన్నాను.
నిన్ను చూడాలనుందిరా, ఒక్కసారి రారా,
ఇప్పుడు వద్దు పెద్దమ్మా, పెద్దనాన్నకు తెలిస్తే ప్రాబ్లం అవుతుంది. నేను మళ్ళీ వస్తాను.
ఒక్కసారి రారా.
బాయ్.
ఊరుకో అక్క, వస్తాడులే.
ఎరా, గ్రౌండ్కి వెళ్ళలేదా?
నువ్వు ఇలా ఉంటే గ్రౌండ్కే వెళ్తాంరా. నువ్వు ఇలా ఉంటే గ్రౌండ్కే వెళ్తాంరా.
ఏ లైట్ తీసుకోరా.
ఎలా తీసుకోమంటావురా? నీ ప్రేమ కోసం నువ్వు ఎంత కష్టపడ్డావో మాకు తెలుసు. పోనా పని చేద్దాం, నందు దగ్గరికి వెళ్ళి జరిగిందంతా చెప్పేద్దాం.
హాస్పిటల్లో చూశారు కదరా, నన్నే గుర్తుపట్టలేదు, ఇక నా లవ్నేం గుర్తుపడుతుంది. పైగా డాక్టర్ కూడా చెప్పాడు కదరా, ఆ పేరు మళ్ళీ ఇంకా గుర్తురాదని.
మరి ఇప్పుడు ఎలారా? నువ్వు మర్చిపోగలవా?
కష్టమే. ఆ దేవుడు బ్రెయిన్కి మతిమరుపిచ్చినట్టు హార్ట్ కూడా ఇచ్చుంటే బాగుండేదిరా.
వచ్చేస్తున్నా అందువే.
Sorry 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 sir.
కళ్ళు మూసు తోలుతున్నావా?
నువ్వు ఆ రోజు నందిని పట్టుకోవడానికి ఎందుకు ట్రై చేశారా?
అది వాళ్ళ నాన్నే పంపించాడు నందుని తీసుకురమ్మని.
రేయ్, వాళ్ళ నాన్న ఎందుకు తీసుకురమ్మని చెప్తాడ్రా?
ఏమో, కాళ్ళు చేతులు ఎరగొట్టైనా సరే తీసుకురమ్మన్నాడు.
ఎందుకో?
అది నాకు తెలియదు కానీ ఆ పిల్ల రాకపోతే ఆస్తులు పోతాయని బాగా టెన్షన్ పడుతుండేవాడు.
ఆస్తులేంటి? ఆస్తులేంట్రా?
అంతకన్నా మాకేం తెలియదు సార్. అసలు మేము రౌడీనే కాదు సార్. ఇండియాలో వాళ్ళ ఫ్రెండ్ కంపెనీలో జాబ్ చేసేవాళ్ళం. కావాలంటే ఆధార్ కార్డు చూపిస్తాను సార్. సార్ పిల్లలు కలవండి సార్.
రేయ్ పోరా.
Thank you.
పో. అంటే నందుకి వాళ్ళ నాన్నే ప్రాబ్లం అనమాట. అందుకే ఇండియా పారిపోయి వచ్చిందేమో. హలో
మామ, నందిని రేపు వాళ్ళ నాన్న లండన్ తీసుకెళ్ళిపోతున్నాడంట. ఇప్పుడు ఏం చేద్దాంరా? Hello hello.
Come on quick, త్వరగా కానీ ఎయిర్పోర్ట్కి టైం అవుతుంది.
మళ్ళీ ఇండియాకి ఎప్పుడు వస్తాము? 5 minutes.
సరే.
Okay, this is okay.
రేయ్ వెళ్ళండిరా, అదిగో అమ్మాయి.
అరే టైం లేదురా, ఎయిర్పోర్ట్ చాలా దూరం.
నేను ఇంకా ఒక్క బ్యాగ్ తీసుకుంటాను ప్లీజ్. One last one.
సరే కానీ.
మేడం మీరు నందిని కదా?
అవును.
Uma, Nandini ma'am.
మీరెవరు?
Madam please madam, autograph madam, please madam.
Madam మీరు క్రేజీ బాయ్స్ ట్రూప్ లో సింగర్ కదా, we love your songs madam.
We die for your voice madam.
Madam మీరు మూవీస్ లో పాడండి, శ్రేయా ఘోషాల్ మించిపోతారు madam. Please madam, autograph madam.
ఎవరా మీరు? పండి గురించి.
Sir, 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 cool sir. We are from ABT College sir, from Vizag sir.
Sir Nandini madam మా కాలేజ్ లో ఎంత ఫేమస్ తెలుసా సార్? ఈవెన్ మా కాలేజ్ ఫంక్షన్ లో కూడా పాడింది సార్. ప్లీజ్ సార్, ఒక్క selfie sir, please sir, please sir.
Daddy నన్ను ఆటోగ్రాఫ్ అడుగుతున్నారంటే నేను నిజంగా
ఏదో పరిచయం అన్నట్టుంది, అది అడ్వాంటేజ్ గా తీసుకుంటున్నారు. నువ్వు పదమ్మా.
ప్లీజ్ మేడం, తేజ్ సార్ తో సెల్ఫీ దిగాను, మీతో కూడా సెల్ఫీ దిగుతాను.
తేజ? తేజ్ ఎవరు?
Tej madam, crazy boys troupe owner madam. ఇదిగో ఇతనే చూడండి.
తేజ్ అంటే
ఇప్పుడు మీ ఎంట్రీ.
మాయా టీవీ ప్రేక్షకులకు శుభవార్త. ఇప్పుడు అందిన తాజా వార్త ఏంటంటే ప్రముఖ గాయని నందిని గారు ఇక్కడికి వచ్చారు. మేడం మేడం ప్లీజ్ ఒక్క బయట వెళ్ళండి మేడం, మీ ఫ్యాన్స్ కోసం ఒక్క బయట వెళ్ళండి మేడం, మా ఛానల్ కోసం ఒక్క బయట వెళ్ళండి madam. Madam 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 please madam, ఒక్క బయట madam. Madam madam Maya TV నుంచి వచ్చాం madam, please madam, madam please madam, madam ఒక్క బయట madam, madam madam please madam.
ఏ తొందరగా ఎయిర్పోర్ట్ పోనీ.
No daddy, crazy boys music trip కి పోనీ.
అలాగే మేడం.
నేను తేజ్ని కలవాలి. తేజ్, నాతో మాట్లాడవా?
మాట్లాడాలా? ఎందుకు మాట్లాడాలి?
రేయ్,
నువ్వు చేసింది ఏంటి? We practice music like a family. అలాంటిది తేజ్ గారు నేను చూడడానికి హాస్పిటల్కి వచ్చినప్పుడు తేజ్ ఎవడో తెలియదు అంటవా? It's medical miracle you know.
అంటే ఒక చిన్న యాక్సిడెంట్ అయి నేను అన్నీ మర్చిపోయాను.
మరి అయితే అన్నం తిన్నా మర్చిపోయావా? నిద్రపోవడం మర్చిపోయావా? అయినా మా తేజ్ గారిని మర్చిపోవడం ఏంటి? హౌ అసలు ఎంత హర్ట్ ఏమో తెలుసా? I can't believe this. God must
ఆపండ్రా.
నీ ప్రాబ్లం ఏంటి?
యాక్చువల్లీ ఏం చెప్పాలో అర్థం కావట్లేదు, బట్ ఇప్పుడు అనిపిస్తోంది మీ ట్రూప్లో జాయిన్ అవుదామని.
ఆ ఒకటే అడగద్దు.
ఏ?
నీ వల్లే ప్రోగ్రామ్ మొత్తం అప్సెట్ అయింది, నిన్ను తీసేశాం. ఏరా అమీర్పేట హోర్డింగ్ తీస్తారా?
పెడితే.
Please don't disturb again.
అది
Mister, mind your words.
ఈడికిస్తా చూడు.
ఎరగదీసే.
నా ప్లేస్లో మీరుంటే నా పెయిన్ మీకు అర్థమవుతుంది సార్. స్ట్రీట్ సింగర్ రేంజ్ నుంచి స్టేట్ సింగర్ రేంజ్ వరకు వచ్చాం. సోనీ కంపెనీతో ఆల్బమ్ చేయడం మా నందిని బతిమాలి మా ట్రూప్లో జాయిన్ అయింది. తనకే ప్రతి సాంగ్ ఇచ్చాం, తనతోనే ప్రాక్టీస్ చేయించాం. ఇంకో 15 డేస్లో వైజాగ్ టూర్. ఇంత సడన్గా మీ అమ్మాయికి ఏం గుర్తులేదంటే మేమేమైపోవాలి?
వీళ్ళతో మాటలేంట్రా, పొండవతలకి. నువ్వు కాకపోతే ఇంకో సింగర్ దొరకదా? వెళ్ళిపోండి.
Idiots. Rama, come let's go.
కరెక్ట్గా ఇచ్చారా బాబా?
ఏం పర్లేదు, ప్లాన్ బి.
నందిని మేడం ఇక్కడున్నారా? మాయా ఛానల్ నుంచి వచ్చాం, ఒక్క బయట ఇవ్వండి మేడం ప్లీజ్.
రేయ్, ఎప్పుడు మా వెనకాల తిరుగుతుంటారా?
ఏం సార్ అలా అంటారు? నెక్స్ట్ సోనీ ఆల్బమ్ లో లీడ్ సింగర్ మీ అమ్మాయి కదా madam. Madam please madam.
Daddy.
Madam ఒక బయట ఇవ్వండి మేడం. మేడం ప్లీజ్ మేడం, ఒక్క బయట మేడం.
అర్థమైంది డాడీ, చిన్నప్పటి నుంచి నాకు మ్యూజిక్ అంటే ప్రాణం కదా. ఇక్కడ అమ్మ మొక్కు తీరాక వీళ్ళు నాకు పరిచయం అయి ఉంటారు. వీళ్ళ ట్రూప్లో పాడి సింగర్గా ఫేమస్ అయి ఉంటాను.
నువ్వు అనుకునే రేంజ్ కాదమ్మా వీళ్ళు. వాళ్ళ ఫేసులు చూడు, బిర్యానీలో పప్పు కలిపినట్టు. పర్టికులర్గా బండోడిని చూడు. వాడి ఫేస్కి మ్యూజిక్ ఏదైనా సంబంధం ఉందా? నా మాట విను, ఇదంతా time waste. Let's go.
Please daddy, 15 డేసే కదా, వాళ్ళతో పాడొచ్చేస్తాను.